సాహితీవేత్త మరి తులసినాథ నాయుడు గారికి, అదేవిధంగా చాలా మంది ఈరోజు బాలాజీ గారు ఉన్నారు, ఈ పలమనేరు పరిరక్షణకు సంబంధించినటువంటి వాళ్ళు పెద్దలందరూ కూడా ఉన్నారు. పలమనేరు పట్టణంలో ఉన్నటువంటి చాలా మంది ముఖ్యులందరూ కూడా ఉన్నారు. వారందరికీ ముఖ్యంగా ఈ ఓఎల్ఎల్ స్కూల్కి సంబంధించినటువంటి కరస్పాండెంట్ గారికి, ప్రిన్సిపాల్ గారికి, వారు కూడా ఈ మంచి స్థలాన్ని ఈరోజు మంచి ప్లేస్ను, నేను కూడా చాలా తక్కువ వచ్చారనుకుంటా, వచ్చింటే నా ఇరవై ఏళ్ళ సర్వీసులో ఒకసారి ఏమైనా వచ్చినానేమో నాకు తెలియదు, కానీ ఈరోజు ఈ ఇక్కడికి రావడం కూడా చాలా సంతోషం. మంచి వాతావరణంలో మంచి ప్లేస్ ఇచ్చినటువంటి వారికి కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఇప్పుడే తులసినాథ నాయుడు గారు చెప్పారు. ఎందుకంటే బాలలో, బాలికల్లో, బాలురలో చదువు ఒకటే ముఖ్యం కాదు, జీవితంలో మనం పైకి రావడానికి చాలా అంశాలను మనం తీసుకోవాలా. ముఖ్యంగా ఈ వయసు నుంచే వాళ్ళలో అలవాటు పెంచాలి. దీంట్లో ప్రధానమైంది ఈ భారతదేశంలో పుట్టినటువంటి మనందరికీ కూడా దేశం పైన భక్తి, అభిమానం అన్నీ కూడా ఉండాలనేది ఈ వయసులోనే కూడా మనం పెంచాలనేటువంటి మంచి కార్యక్రమం. దేశభక్తిని కూడా వాళ్లకు ఈ రోజు నుంచినే, పిల్లల్లో నుంచినే దాన్ని తీసుకురావడం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అది తీసుకున్న దానికి నేను మనస్ఫూర్తిగా కూడా వీళ్ళని కూడా అభినందిస్తున్నా. ఇవే కాదు, మనకు క్రమశిక్షణ అలవాటు కావాలి. పిల్లల్లో ఈ వయసులోనే మన ప్రాంతం యొక్క సాంస్కృతిక సాంప్రదాయాలు ఏ రకంగా ఉన్నాయో వాటినన్నింటినీ కూడా అలవాటు చేసుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. భవిష్యత్తులో మీరందరూ కూడా ఈ దేశానికి కాబోయేటువంటి ముఖ్యమైనటువంటి భూమిక కాబోయేటువంటి ఈనాటి చిన్నారులే రేపు ఈ దేశ పౌరులుగా ముందుకు రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఈ వయసు నుంచినే కూడా సక్రమైనటువంటి నడవడికి కానీ, దేశం పైన భక్తి కానీ, మన సాంస్కృతి సాంప్రదాయాలు కానీ ఇవన్నీ కూడా అలవర్చుకొని భవిష్యత్తులో మీరు ఎంతో ముందుకి పైకి ఎదగాలని ఈ రోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ నిర్వహిస్తా ఉన్నాం. అప్పుడే కూడా తులసినాథ్ నాయుడు గారు చెప్పారు, ఎందుకంటే పలమనేరులో ఇంతమంది ఉన్నారా, ఇంతమంది భరతనాట్యం చేశారా, ఇన్ని కళలు ఉన్నాయని.
పటల ముహుర్ముహుర్లుట దభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ ఘటక చరత్క రేణు కరకంపిత సాలము సీత శైలమున్.
ఉత్తలేఖనం నెక్స్ట్ ఉత్తలేఖనం రావాలి. ఉత్తలేఖనం నైన్.
రాయవరని ముత్యాల శరాల రీతి చెడు వారలు విసికి వేషాలు నటుల గొలుసు రాతలు రాయకు తెలుగు బిడ్డ.
శ్రీ అమర్నాథ్ రెడ్డి గారికి, అలాగే విచ్చేసిన నాయక బృందానికి, అధికార బృందానికి అందరికీ కూడా నమస్తలు తెలియజేస్తూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటటువంటిది చాలా శ్రమతో పది పదిహేను రోజులుగా నిద్రాహారాలు మాని ఒక డజను మంది ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ఇంత విజయవంతం చేశాం. ఎందుకు చేశాము అంటే, ఈ రోజు పిల్లలందరూ కూడా చదువుకుంటున్నారు కానీ విజ్ఞానాన్ని, తెలివిని, సమయస్ఫూర్తిని, దేశభక్తిని, ఇవన్నీ విలువలు ఇవన్నీ లేకుండా పోతున్నాయి. వీటన్నిటినీ కూడా పిల్లల్లో రేకెత్తించడానికి ఈ బాలోత్సవం అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల చేస్తున్నారు. నవంబర్ ఒకటి రెండు తేదీల్లో తిరుపతిలో కూడా పదివేల మంది పిల్లలతో చేశారు వాళ్ళు బ్రహ్మాండంగా. వాళ్ళు మమ్మల్ని కూడా ఆహ్వానించుంటే వెళ్ళొచ్చాము. మరి ఈ చిన్న పట్టణం పలమనేరులో ఎందుకు చేయకూడదు అని చెప్పి రెండు వేల ఇరవై మూడులో మేము చేశాం పన్నెండు వందల మంది పిల్లలతో. ఈ సంవత్సరం మూడు వేల మంది దాదాపుగా వచ్చారు. పలమనేరు పిల్లల్లో ఎంతటి కళా సంస్కృతి ఉందా అనేటటువంటిది ఈ రోజు చూశాము. ఎంతమంది పిల్లలు, ఎన్ని రకాలైనటువంటి వేషాలు, ఎన్ని అసలు ఇది పలమనేరా రాజమండ్రిలో ఉన్నావా అన్నటువంటి సందేహం కలిగిస్తారు ఉదయం. ఎందుకంటే నూట ఇరవై మంది భరతనాట్యం చేశారు. అంటే ఇంతమంది భరతనాట్యం చేసే వాళ్ళు మన పలమనేరులో ఉన్నారు అనేది నాకే ఆశ్చర్యం వేసింది. రెండు స్టేజ్లు వేసి చిన్నపిల్లలు ఎక్కడ, పెద్ద పిల్లలు ఎక్కడ వాళ్ళ చేత కార్యక్రమాలు చేయించడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున చేయడానికి చాలా మంది సహకరించారు. సహకరించినటువంటి వారందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము ఇక్కడ పదహైదు విభాగాల్లో, పదహైదు అంశాలలో నాలుగు విభాగాలుగా పోటీలు పెట్టాం. అందులో ప్రతి విభాగంలోనూ నలుగురికి చొప్పున బహుమతులు అందించాం. సుమారు రెండు వందల మందికి పైగా బహుమతులు అందించడం జరిగింది. ఈరోజు మొమెంటో, గోల్డ్ మెడల్, పుస్తకం, ప్రశంసా పత్రం అందరికీ. ఈ పాల్గొన్న రెండు వేల ఐదు వందల మందికి కూడా ప్రశంసా పత్రాలు, వారికి పుస్తకాలు ఇవన్నీ కూడా బహుమతులుగా అందించడం జరిగింది. కాబట్టి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, పాల్గొనేటటువంటి చేసినటువంటి తల్లిదండ్రులకు, వారి ఉపాధ్యాయులకు ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు మా జిల్లా విద్యాశాఖ గారు అనుమతి ఇవ్వలేదు టీచర్స్ ఉపయోగించుకుంటామంటే, కలెక్టర్ గారు చెప్పినా ఇవ్వలేదు. అందువల్ల ఈ రోజు కాస్త మేము ఇబ్బంది పడి కార్యక్రమాన్ని పూర్తి చేయాల్సి వచ్చింది. మరి మరొకసారి రాబోయే సంవత్సరాలు జరుపుకునేటప్పుడు వాళ్ళెవరిని సంప్రదించకుండా సొంతంగా మేమే ఏర్పాటు చేసుకొని చేసుకోవాలనేటటువంటి దీనికి కూడా రావడం జరిగింది. మేము సహకారం ఇచ్చాం మాకి. కాబట్టి పిల్లలందరూ కూడా మూడున్నరకు మళ్ళా బయలుకి వెళ్ళాలి కాబట్టి ముందుగా మన ఎమ్మెల్యే గారు మాట్లాడి పిల్లల్ని ఆశీర్వదిస్తారు. తర్వాత ఒక్కొక్క విభాగం వారు వచ్చి ఎమ్మెల్యే గారి ముందు నిలబడి ఫోటో తీసుకుని దిగేస్తారు. మళ్ళీ ఎవరైనా ఒకరిద్దరు మాట్లాడి కార్యక్రమాన్ని ముగిద్దాం. గౌరవ శాసనసభ్యుల వారిని పిల్లల్ని ఆశీర్వదిస్తూ.
సీతారామయ్య గారు సీతారామయ్య గారు మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు ఇచ్చేశారు. వాళ్ళందరికీ కరతాళ ధ్వనులతో స్వాగతం చెప్పాల్సి కోరుతున్నాము. Big big hand. Thank you, thank you very much. అలాగే దయచేసి కూర్చోండి సార్ అందరూ, ముందర ముఖ్యంగా పిల్లలు కూర్చోండి మా పిల్లలు కూర్చోవాలి అందరూ దయచేసి. కూర్చున్నారు. మేడం ప్రిన్సిపల్ గారిని సత్కరిస్తారు. బీజేపీకి సరఫరాగా ఆహ్వానిస్తున్నాము. నా పీసీ గన్నవరం మండలం వేణు ఎంఈఓ వేణుగోపాల్ గారిని కూడా.